Hello friends, welcome back to our new video. ఈరోజు మనం తొమ్మిదో తరగతి తెలుగులో ఉన్నటువంటి అర్థాలు చూడబోతున్నాం. అంచ హంస, అకుంఠిత మొక్కవోనిది అడ్డు లేనిది, అచ్యుతుడు నాశనం లేనివాడు, అతివ స్త్రీ, అధోగతి నరకం కింద పడటం, అనగి పెనగి కలిసి మెలిసి, అనాథ దిక్కులేనివాడు, అని యుద్ధం, అణుకు ప్రియమైన, అనుజన్ములు తమ్ముండ్లు, అపార్థము తప్పుగా అర్థం చేసుకొనుట, అప్రతిముడు సాటి లేనివాడు, అప్రతిహతం అడ్డు లేనిది, అబ్బురము ఆశ్చర్యం వింత, అమేయం మితిలేని, అరమర భేదం, అర్మిలి ప్రేమ, అలరుబోడి పుష్పము వంటి స్త్రీ, ఆవల అవల ఆవల అవతల, అవ్యాజము కపటము లేనిది సహజమైనది, అహర్నిశలు పగలు రాత్రి, ఆగమనం వచ్చుడు రావడం, ఆచరణ ఆచరించేది చేసేది, ఆటోపము ఆడంబరం, ఆరామము తోట, ఆలకించు విను, ఆశ్యము ముఖము మొగము, ఆహుతం ఆహుతి చేయబడినది, ఇచ్ఛ కోరిక, ఇరులు చీకట్లు, ఇలా లోకం, ఉక్కిరి బిక్కిరి ఊపిరాడని, ఉత్పాతం ఉపద్రవం, ఉద్భవించు పుట్టు, ఉద్యమం ప్రయత్నం ప్రయాస, ఉదాత్తత గొప్పతనం, దానము వేదమందలి ఊర్ధ్వస్వరము, ఉదాసీనము దేనియందు ఆసక్తి లేకుండుట, ఉద్దీప్తము ప్రకాశింపజేయబడింది, ఉన్మూలించు పెల్లగించు, ఉపెన సముద్రం యొక్క పొంగు, ఉసురు ప్రాణం, ఊసుపోక తోచక పొద్దుపోక, ఎడాటము విషయం, ఎలనాగ యువతి, ఎసగిన్ అధికమైన, వజ్జ గురువు, ఓరిమ ఒద్దిక, ఓర్వక భరించలేక, ఓలి క్రమము కన్యాశుల్కము, కడలేని అనంతమైన, కడలి సముద్రం, కరటం కాకి, కలత బాధ, కలికి స్త్రీ, కాలుడు యముడు, కావరము గర్వము, కావుము రక్షించుము, కాసు ధనము, కినుక అలుకా కోపము, కిణాంకం చిహ్నం గుర్తు, కీర్తి విసరుండు కీర్తి వ్యాపించినవాడు, కులుకు వెదజల్లు, కూతు కూతురు బిడ్డ, కూరిమి ప్రేమ, కృపాణము కత్తి, కేరడం వ్యంగ్యం కారెడ్యం, కొట్నం చాకిరి, కొడిమెలు చేపలు పట్టే సాధనాలు, కొదువ కొరత, కొమ్మ స్త్రీ, కొరత వేయుట శూలారోహణ శిక్ష, కోక వస్త్రం బట్ట చీర, కోరస్ గొంతు కలపడం, కోస్తాదేశం సముద్ర తీర ప్రాంతం, క్రమ్ము వ్యాపించు చుట్టుకొను పైబడు, క్లుప్తం సంక్షిప్తం, ఖలుడు నీచుడు క్రూరుడు, గడే చేపలు పట్టే సాధనం, గణకుడు లెక్కలు చేసేవాడు, గయాలి గయ్యాలి, గరము కృత్రిమ విషము, గీము ఇల్లు గృహము, గేలి వెక్కిరింపు, గోప్యం రహస్యం, గ్రామీయులు గ్రామస్తులు, గనుడు గొప్పవాడు, ఘోరము భయం కలిగించేది, ఘోషించుట చాటించుట ప్రకటించుట, చలువ చలుప చేయ సలుప, చాకచక్యం నేర్పు ఎగురం, చారు అందమైన, చుక్కల దొర చందమామ చంద్రుడు, చేయువు పని చేష్ట, చెలిమి స్నేహం సోపతి, చెలువ స్త్రీ, చేబలువు భుజబలం, చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట, జనత జనసమూహం, జయవెట్టు జేజేలు పలుకు, జలది సముద్రం, జలపిడుగు నీటి ఉధృతి వరద, జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక జిజ్ఞాస, తటాకము చెరువు, తనరు ఒప్పు ఒప్పెడి, తనూజుడు కుమారుడు కొడుకు, తరి సమయం, తరువు చెట్టు, తస్కరుడు దొంగ, తాలుపు ధరించేడి ధరించెడి, తృష్ణ దప్పిక, పేరాస ఇచ్ఛ కోరిక, తెగువ సాహసం తెగింపు, తేజి గుర్రం, త్యజించు విడుచు, దర్శనము చూపు అద్దము కన్ను బుద్ధి, దాస్యము సేవా ఊడిగం, దిక్కము ఏనుగుగున్న, దీప్తి కాంతి వెలుగు, దూరదృష్టి ముందు చూపు, దృక్పథము చూసే తీరు ఆలోచన విధానము దృష్టి, దొంతులు పేర్చిన కుండలు వరుసలు, దోకర్జులు బాహువుల దురదలుగా దురదగలవారు, యుద్ధ పిపాస గలవాడు, ద్రవ్యం ధనము సొమ్ము, ధర్మాభిరతి ధర్మమునందు ఆసక్తి, ధేనువు ఆవు, ద్వాంక్షము కాకి, నజాకతు సున్నితమైన, నాన్ అనగా నికృష్టం అధమం నీచం, నిక్షిప్తం దాచబడింది, నిబద్ధం కట్టుబడి ఉండటం, నిరసన భోజనం చేయకుండుట, నిర్దిష్ట నిర్దేశించిన, నిర్దుష్ట స్పష్టమైన ఖచ్చితమైన, నిశ్చలం చలించనిది కదలనిది, నీరాట జలక్రీడ, నుడుగు చెప్పు పలుకు, నెగులు బాధ, నెటన తప్పక, నేలవేలుపు బ్రాహ్మణుడు, పట్టము పీఠము సింహాసనము, పట్టి సంతానం బిడ్డ, పతకము పక్షి పిట్ట, పదరి తొందరపడి, పరభాగ్యోపజీవి ఇతరుల సంపదపై ఆధారపడినవాడు, పరిజనం సేవించువారు సేవకులు నౌకర్లు, పరిమితం కొద్దిగానున్నది మితిగలది, పరిహాసం వెక్కిరింత, పర్రెవడు బీటలు వారడం పగుళ్ళు వచ్చుడు, పాశ్చాత్యం పడమటి ప్రాంతం పడమటి దేశాల సంబంధమైన, పాషండు వేదబాహ్యుడు సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించుకునేవాడు, పీడ బాధ కష్టం, పుట్టం వస్త్రం, పుష్టి పెరుగుదల బలం నిండుదనం, పూను ధరించు సిద్ధపడు, పెనగు పోరాడు, పేరిమ ప్రేమ, ప్రతిబింబం ఎదురుగా కనిపించేది, ప్రళయం కల్పాంతం నాశనం, ప్రాకారం ప్రహరీ చుట్టుగోడ, ప్రాచ్యం తూర్పు ప్రాంతం తూర్పు దేశాల సంబంధమైన, ప్రోలు పట్టణం, బందెలదొడ్డి దొంగతనంగా చేనుమేసే పశువులను బంధించేటువంటి ప్రదేశం, బర్బరత్వం నీచత్వం, బలిపుష్టం కాకి, బహుదా పలు రకాలుగా, బిడారం విడిది వాసస్థానం, బుధులు పండితులు, బొంది శరీరం, బొబ్బ కేక లొల్లి, బోకి బోకే చిప్ప, భయాకులిత చిత్తులు భయం చేత చెదిరిన మనసు కలవారు, భవ్యం శుభం యోగ్యమైనది. భ్రాంతి భ్రమ. భూపతి రాజు. మందిరము ఇల్లు పట్టణం. మక్కువ ప్రేమ కూరిమి. మగిడి తిరిగి. మర్దన నూరుట చూర్ణనము. మరలబడ్డ తిరగబడ్డ ఎదురు తిరిగిన. మస్తు చాలా. మహిష వాహనుడు యముడు. మహిషవాహనుడు యముడు. మాన్యము సన్మానంగా ఇవ్వబడినటువంటి భూమి. మాయి మాయగలవాడు మాయదారి. మార్తుడు శత్రువు. మూర్ఖత్వం ఎవరి మాట వినని తీరు అవివేకం. మేధ తెలివి. మోతాడు మొక్కుతాడు పశువులకు వేసేది. మౌకలి కాకి. మృచ్చిలి దొంగిలించి. యోధుడు యుద్ధం చేసేవాడు చేయువాడు. రక్కసి వజ్జ రాక్షసుల గురువు. రాజభృత్యులు రాజును సేవించువారు. రేయి రాత్రి రాత్రి. రోయుట అసహ్యించుకొనుట చిదరించుకొనుట. లలి క్రమం. లక్ష్యార్థము ఉద్దేశింపబడినటువంటి అర్థము. లిబ్బులు సంపద ధనం. లిబ్బి that equal రాశి. లిబ్బి అంటే రాశి. లేబరి కూలి. లేశం కొంచెం. వంగడం జాతి వంశం. వక్తృత్వము ఉపన్యాసం. వగ బాధ. వడి వేగం. వదరుబోతు ఎక్కువగా మాట్లాడేవాడు వసపిట్ట. వలువలు వస్త్రాలు బట్టలు. వసుమతి భూమి. వాంఛ కోరిక. వాగర్థం మాట యొక్క అర్థం. వాగ్మి వక్త యుక్తయుక్తముగా మాట్లాడువాడు. వాచ్యార్థం శబ్దానికి సూటిగా ఉండే అర్థం. వాయసము కాకి. వాయి నోరు. వాలుగంటి పెద్ద కన్నులు గల స్త్రీ. విద్వత్తు పాండిత్యం. విమతులు శత్రువులు. విషాదం బాధ. విసపు మేతరి శివుడు. వీడ్వడు వేరుపడు. వెట్టి జీతం లేని పని. వెన్నుడు విష్ణువు. వేవురు వెయ్యి మంది. వేసరి విసుగు చెంది. వ్రతము నియమము లేదంటే నోము. ఓకే. వ్రతనిష్ట నియమబద్ధమైన కార్యంలో నిమగ్నమగుట. శక్యము సాధ్యము. శమించు శాంతించు తగ్గు. శోచనీయం శోకింపదగినది. శృతం వినబడినది. శ్రోత వినేవాడు. శ్లతనం శిథిలం కావడం. సఖి చెలి. సఖుడు స్నేహితుడు సోపతిగాడు దోస్తు. సన్నాహము సిద్ధం. సమరం యుద్ధం. సరాగం సన్నాహం అంటే సిద్ధం, సమరం అంటే యుద్ధం. సరాగం ఒద్దిక. ససేమిర ససేమిరా ఎట్టి పరిస్థితుల్లోనూ, సహోదరులు సోదరులు, సాత్వికుడు సాధు స్వభావి, సిరి ధనం, సిద్ధి సిద్ధించుట, సుభిక్షం కరువు కాటకములు లేనిది, సుబేదారులు ఒక సభకు అధికారి, సేనలో ఒక అధికారి, సురభి ఆవు, సురకరువలి సురగాలి గా సురగాడ్పు, సృజించు సృష్టి చేయు కలుగజేయు, సేక్ సింది సుంకరి మస్కురి ఎల్లోడు కావలికార్ విఆర్ఏ, స్మృతి జ్ఞాపకం యాది, క్షయము నశించేది, క్ష్మాపతి భూమికి భర్త రాజు, క్షితిధరం పర్వతం గుట్ట. సో ఇవి ఫ్రెండ్స్ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి అర్థాలు. సో మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. And thank you so much for watching this video.